ఇన్నేళ్లు FTL పరిధి, బఫర్ జోన్లు, కాల్వలను ఆక్రమించారు. ఇప్పుడు ఆ చెరువు విస్తీర్ణాన్ని తగ్గిస్తూ కొత్తగా ఆనకట్ట నిర్మించడంతో కట్ట వెలుపల ఖాళీ స్థలాలు వెలిశాయి. కబ్జాకోరుల కన్ను ప్రస్తుతం వాటిపై పడింది. భవన నిర్మాణ వ్యర్థాలను ఆ ఖాళీ స్థలాల్లో నింపుతూ చదును చేసి ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తేనే అధికారులు చర్యలకు ఉపక్రమిస్తున్నారు. లేదంటే చెరువు భూములు ఇంటి స్థలాలుగా మారి గుట్టుచప్పుడు కాకుండా కబ్జాకు గురవుతున్నాయి.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పెద్ద చెరువులో కబ్జాల పర్వం కొనసాగుతూనే ఉంది. గతంలో పెద్ద చెరువు FTL పరిధిలో నిర్మాణాలు జరగ్గా FTL పరిధులు గుర్తించి సూచిక బోర్డులు, దిమ్మెలు ఏర్పాటు చేశారు. ఫిర్యాదులు అందిన కొద్దీ అక్రమ నిర్మాణాల్ని కూల్చేశారు. కొందరు కోర్టుకు వెళ్లడంతో అలాంటి నిర్మాణాల జోలికి అధికారులు వెళ్లలేదు. ఆ తరువాత పెద్ద చెరువును ట్యాంక్ బండ్గా అభివృద్ధి చేశారు. నెక్లెస్ రోడ్డు పేరుతో కొత్త ఆనకట్టను నిర్మించారు. దీంతో పెద్ద చెరువు FTL విస్తీర్ణం తగ్గిపోయింది. తొంభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో చెరువు విస్తరించి ఉండేదని గతంలోని నీటిపారుదల శాఖ దస్త్రాలు చెప్తున్నాయి. ఉపగ్రహ చిత్రాలు సైతం ఏటికేడు పెద్ద చెరువు ఎలా కుచించుకుపోయిందో స్పష్టం చేస్తున్నాయి. నెక్లెస్ రోడ్డు పేరుతో కొత్తగా ఆనకట్ట నిర్మించడంతో ఆ కట్ట వెలుపల తాజాగా ఆక్రమణలకు తెరతీస్తున్నారు. భవన నిర్మాణాల వ్యర్థాన్ని చెరువు ఆనకట్ట వెలుపల ఉన్న ఖాళీ స్థలాలకు తరలించి క్రమంగా చదును చేస్తున్నారు. అలా చదును చేసిన స్థలాల్లో మొదట చిన్న చిన్న రేకుల నిర్మాణాలు, ఆ తరువాత ఇంటి నిర్మాణాలకు అక్రమార్కులు ప్రణాళికలు రచిస్తున్నారు. పీర్ల బావి నుంచి మోటార్ లైన్ వెళ్లే మార్గంలో ఓ వ్యక్తి ఏకంగా ఇంటినే నిర్మించేశాడు. ఇల్లు నిర్మిస్తున్న ప్రదేశం పక్కనే పెద్ద చెరువు బఫర్ జోన్ దిమ్మె స్పష్టంగా కనిపిస్తోంది. అదే ప్రాంతంలో చెరువు కట్ట వెలుపల చెరువు శిఖం పూడ్చి ఓ వ్యక్తి నిర్భయంగా ప్లాటు చదును చేశాడు. అక్కడ ఇంటి నిర్మాణానికి పావులు కదుపుతున్నాడు. జగ్జీవన్ రామ్ నగర్లో చైతన్య పాఠశాల వెనుక కొత్తగా నిర్మించిన చెరువు కట్ట వెలుపల చెరువు శిఖాన్ని పూడ్చేసి మట్టి కుప్పలు పోశారు. త్వరలో చదును చేసి విశాలంగా ప్లాటు ఏర్పాటు చేసి దస్త్రాలు సృష్టించే అవకాశం లేకపోలేదు. కొత్తగా నిర్మించిన కట్ట వెలుపల ఉన్న స్టేడియం వెనుక చెరువు శిఖాన్ని ఆక్రమించేసి ఏకంగా ఫెన్సింగ్ నిర్మించడం ఆక్రమణల తీవ్రతకు అద్దం పడుతోంది. మహబూబ్నగర్ నడిబొడ్డున ఉండడంతో పెద్ద చెరువు చుట్టూ ఉన్న ఖాళీ స్థలాలకు ప్రస్తుతం భారీ డిమాండ్ ఉంది. గతంలో చెరువు బఫర్ జోన్, కాల్వలు, కాల్వ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపట్టినా పట్టించుకోలేదు. చెరువుకు నీటిని మోసుకొచ్చే కాలువలు అలుగు పారితే ఆ నీటిని మరో చెరువు వరకు మోసుకుపోయే కాలువలు సైతం ప్రస్తుతం కుంచించుకుపోయాయి. కొన్ని చోట్ల దాదాపుగా కనుమరుగయ్యాయి. ఇప్పుడు చెరువు చుట్టుపక్కల స్థలాలు కూడా కబ్జాకు గురైతే పెద్ద చెరువు భూములు క్రమంగా మాయమవుతాయని పట్టణవాసులు ఆందోళనకు గురవుతున్నారు. కాగా అవి తమ పట్టా భూములంటూ కొందరు నిర్మాణాలు చేపట్టేందుకు సైతం పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది. సిమెంటు, మట్టి, ఇటుక లాంటి భవన నిర్మాణ వ్యర్థాల్ని పోసి చదును చేసి ఆక్రమించే యత్నాల్ని అడ్డుకోవాలనే డిమాండ్లు పట్టణవాసుల నుంచి వ్యక్తమవుతున్నాయి.
పెద్ద చెరువు భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టేందుకు ప్రయత్నించినా ఫిర్యాదులు అందిన వెంటనే వాటిని తొలగిస్తున్నామని మహబూబ్నగర్ అర్బన్ తహసీల్దార్ ఘన్సీరాం తెలిపారు.
పెద్ద చెరువు చెరువును విజిట్ చేయడం జరిగింది. సర్వేరు, గిరిదావరు, నేను. అక్కడ ఒక డబ్బా వేశారు, ఒక డెబ్రీస్ కింద వేసి ఒక డబ్బా వేసినారు. అది కూడా పట్టా ల్యాండే. పట్టా ల్యాండ్లో ఉన్న దాంట్లో బఫర్ జోన్లోకి వస్తుంది కాబట్టి ఆ డబ్బాని అక్కడ తీసేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా ఒకవేళ వాళ్ళు తీయకపోతే మున్సిపల్ కమిషనర్కి అక్కడ నుంచి రిమూవ్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదే ఆ ఎంక్రోచ్మెంట్ ఎక్కడైనా బఫర్ జోన్లో ఉన్నా కూడా అది పట్టా ల్యాండ్ ఉన్నా బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు కాబట్టి వాటిని ఇమీడియట్లీగా రిమూవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అట్లాంటి ఏమైనా మా దృష్టిలో వచ్చినా కూడా ఇమీడియట్లీ మున్సిపల్ కమిషనర్ మా టీం అందరు కలిసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో విజిట్ చేసి అది బఫర్ జోన్లో ఉందా పట్టా ఉందా అనేది కంప్లీట్ చూసి వాటిని రిమూవ్ చేయడానికి చర్యలు తీసుకుంటాం.
ఫిర్యాదులు అందినప్పుడు లేదంటే మీడియా ముఖంగా బహిర్గతమైనప్పుడు మాత్రమే రెవెన్యూ అధికారులు చర్యలకు ఉపక్రమిస్తున్నారు. చెరువును సంరక్షించాల్సిన నీటిపారుదల, రెవెన్యూ ఇరు శాఖల మధ్య సమన్వయ లోపం సైతం ఆక్రమణలకు కారణమవుతోంది. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.